నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. నమస్కారం.
నమస్తే శాలిని గారు.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆంధ్రప్రదేశ్లో దోచుకుంది కాకుండా ఇప్పుడు న్యూయార్క్లో కూడా కోర్టు కేసేసింది. దీనిపైన మీరేమంటారు?
అంటే హద్దులు లేని నేరాలు చేసినప్పుడు బౌండరీస్ ఎల్లలు దాటినటువంటి కేసులు కూడా నమోదు అవడం నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆర్థిక పరంగా అక్రమంగా డబ్బులు సంపాదించినటువంటి ఆర్థిక నేరస్తుడిగా ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలిసిందే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈడీ సిబిఐ కేసులు ఉన్న విషయం కూడా తెలిసిందే. అయితే ఈ అదాని సోలార్కు సంబంధించినట్టు విద్యుత్ సంబంధించిన ఈ లంచం ఏదైతే ఉందో 1750 కోట్ల రూపాయలు, దీనికి సంబంధించి అమెరికాలోని న్యూయార్క్లో కేసు నమోదైంది. ఇది ఇప్పుడు దేశమంతా కూడా చర్చనీయాంశం అయిపోయింది. అంటే ఆయన ఆర్థిక నేరాలు ఎల్లలు దాటి సప్త సముద్రాలు దాటి దేశాలే దాటిపోయింది.
అవును.
కాబట్టి ఇప్పుడు సర్వత్రా ఇది చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఇక్కడ వ్యవస్థను మేనేజ్ చేశాడు, తన రాజకీయ పలుకుబడి ఉపయోగించుకొని, తన ధనం పలుకుబడి ఉపయోగించుకొని భారతదేశంలో కొన్ని దశాబ్దాలుగా ఆయన కేసులు కొనసాగటం కానీ, అంటే కొన్ని వేల వాయిదాలు ఆయన అటెండ్ అవ్వకుండా ఉండటం కానీ, ఇవన్నీ కూడా ఆయన యొక్క పలుకుబడికి ఉదాహరణలు. కానీ అమెరికాలో ఈ కేసు నమోదైన తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఈ విషయంలో పోలీసులు విడిచిపెట్టే ప్రసక్తే లేదని ఎక్కడ పట్టినా కానీ ఇప్పుడు మనకి గుసగుసలు వినపడతా ఉన్నాయి. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డిలో కూడా తీవ్రమైన ఆందోళన, భయం. అందులో భాగంగానే ప్రెస్ మీట్ పెట్టి ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. అసలు ఏదీ లేనట్టుగా వాళ్ళ చెల్లెల మీద ఎలిగేషన్ చేస్తూ ఉన్నాడు. మీరు చూస్తే కనుక ప్రభాస్ తోటి నా చెల్లెలకి ఏదో ఉంది, సౌండ్ ఎక్కువ పెట్టండి, మీకు బాగుంటుంది వినండి అని చెప్పేసి చాలా నీచమైనటువంటి ప్రెస్ మీట్లో ఆయన కండక్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈయన మీద ఒక లంచగొండిగా, లంచాలకి పనిచేసే వ్యక్తిగా, రాష్ట్ర ప్రజల్ని మిస్గైడ్ చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ఒక తండ్రి లాంటి బాధ్యత, ఆ బాధ్యతను విస్మరించి జగన్మోహన్ రెడ్డి ఇష్టానుసారంగా ఆర్థికంగా మీరు ఇందాక చెప్పినట్టుగా డిపిటి దోచుకో, పంచుకో, తినుకో, ఇతను చేసిన ఆ కార్యక్రమాలని ప్రతిపక్షాల మీద, అధికార పక్షాల మీద రుద్దటం ఈయనకు అలవాటు అనమాట. ఏటు విజయసాయి రెడ్డి కావచ్చు, బొత్స సత్యనారాయణ కావచ్చు, వీళ్ళందరినీ ఉసుకోలపడం, వాళ్ళు రెచ్చిపోవడం, మీడియా ముందు వాగ్దాడితో రెచ్చిపోవడం, అంబటి రాంబాబు లాంటి వ్యక్తుల్ని. కానీ ఈయన చేసే కార్యక్రమాలు ఇప్పుడు అసలు అమెరికాయే ప్రస్తావించడం, అక్కడ న్యూయార్క్లో కేసు అవ్వడంతో ఒక్కసారిగా అతనికి మైండ్ బ్లాంక్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంకా కౌంట్ చేయడానికి లేదు. అది అమెరికా అగ్రరాజ్యం, ప్రపంచంలోనే పెద్దన్న పాత్ర పోషించేటువంటి దేశం. అలాంటి కీలక దేశంలో న్యూయార్క్లో కేసు నమోదు కావటం ఆంధ్రప్రదేశ్ పరువు కూడా నిజంగా చాలా దారుణంగా డ్యామేజ్ అయిందని చెప్పొచ్చు. అంటే ఒక ముఖ్యమంత్రి బాధ్యత కలిగిన వ్యక్తి ఇంత అవినీతి పరుడా, ఇంత లంచగొండా అని చెప్పి ప్రజలంతా కూడా విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి చేతిలోన మనం 5 ఏళ్ళు రాష్ట్రాన్ని పెట్టింది. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 50 ఏళ్ళు వెనక్కిపోయిందని చెప్పేసి ప్రజలు డిస్కస్ చేసుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే పర్సను ఆర్థిక పరంగా అంటే ఈ మనిషి ఎంతకాలం జీవిస్తాడు, ఎంత అవసరమవుతుంది, అది కాకుండా దేశంలోనే ఒక సంపన్నుడిగా ఎదగాలని అదానీతో పోటీ పడుతూ అవసరమైతే ఎలాన్ మస్క్తో పోటీ పడాలన్నటువంటి సంకల్పం, డబ్బుంటే ఆయనకి విపరీతమైన ఆశ. షర్మిల గారే ప్రెస్ మీట్లో మొన్న ఈ మధ్య రీసెంట్గా అన్నారు, ధన వ్యామోహం మా అన్నకి మితిమీరిపోయింది, అందుకే నాకు రావాల్సిన వాటా కూడా ఇవ్వట్లేదు, మా నాన్నగారి దగ్గర ఇచ్చినటువంటి ఆ ప్రామిస్ని కూడా విస్మరించాడు. అంత మాత్రమే కాదు, నాన్న మీ తర్వాత బాధ్యత నాదే, పాపం నేనే చూసుకుంటాను, తల్లిదండ్రుల ప్రేమ నేను చూపిస్తానని మాట ఇచ్చిన వ్యక్తి ఈరోజు ఆవిడ్ని ఎంత ఇబ్బందికి గురి చేస్తున్నాడో, ఎంత బాధకు గురి చేస్తున్నాడో మనం చూస్తున్నాం. అలాగే వాళ్ళు తరచుగా వాడే మాట ఏంటంటే, మాట ఇస్తే మాట తప్పుడు, మడమ తిప్పడు అని వాళ్ళు స్లోగన్గా దాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మాట తప్పి మడమ తిప్పి తన యొక్క అవినీతి సామ్రాజ్యాన్ని ఎంతగానో విస్తరించాలనుకున్న వ్యక్తి పైన ఇప్పుడు అమెరికాలో కేసు నమోదు కావటం, అతను తప్పించుకునే ఛాన్సే లేకుండా అవ్వడం, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆయన
అయితే ఈ కేసులో ఆయన నిజాలు ఒప్పుకుంటాడా?
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈడ్చుకెళ్తారు. ఎందుకంటే జరిగింది క్లియర్గా ఎవిడెన్స్ సహా దొరికిపోయాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారండి, మీ బ్యాగ్లో డబ్బులు నేను తీసాను అనుకోండి, ఇక్కడ ఉన్న ఒక వ్యక్తి కెమెరామ్యాన్ ఎవరో వీడియో తీసుకొని క్యాప్చర్ చేశారనుకోండి, ఇప్పుడు నేను మీ దగ్గర మీ పర్సులో డబ్బులు తీయలేదని అబద్ధం ఆడితే అక్కడ వీడియో ఎవిడెన్స్ ఉంది కదా, అట్లా ఇతను ఎవిడెన్స్తో సహా దొరికిపోయాడు. నేను చెయ్యలేదు, నేను తినలేదు, దోచుకోలేదంటే నడవదనమాట. That's why Jaganmohan Reddy తప్పించుకునే ఛాన్సే లేదు. పైగా మన ఇండియాలో కాదు, ఎవరినో ఒకరిని ప్రధానమంత్రిని కాళ్ళు పట్టుకోవడం, లేకపోతే ఆర్థిక మంత్రి కాళ్ళు పట్టుకోవడం, అంటే ఈడీని మేనేజ్ చేయడానికి, సిబిఐని మేనేజ్ చేయడానికి ప్రధానమంత్రిని కాళ్ళు పట్టుకోవడానికి ఆస్కారం అయితే లేదు. సో ఇప్పుడు దీని పట్ల ఏంటంటే ఆర్థిక ఈ నేరస్తుని డెఫినెట్గా జైల్లో వేసి ఊచ లెక్క పెట్టే విధంగా అమెరికా సీరియస్గా ఇతని మీద యాక్షన్ తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ త్వరలోనే, అంటే ఇండియా లాగా సాగదీయకుండా తొందరగా ఇతని మీద ఏమేమి అభియోగాలు ఉన్నాయి, ఇతను ఏమి నేరాలు చేశాడు, ఇంకా ఇతని మూలాలు మొత్తం కూడా ప్రపంచం ముందు బట్టబయలుగా పరిచేటువంటి ప్రయత్నం అమెరికా పోలీసులు చేయబోతున్నారు. నిజంగా ఆ యొక్క కేసులో కళ్ళు బయర్లు గమ్మి విస్మయం చెందే విధంగా జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరాలు బయటపడతా ఉన్నాయి. ఇక ఇండియాలో కూడా కేసులు ఎట్లాగో ఉన్నాయి. అప్పుడన్నా ఇండియాలో ఉన్నటువంటి ఈడీ సిబిఐ అలర్ట్ అయ్యి, అయ్య బాబాయ్ అమెరికాలోనే ఇంత దారుణం జరిగింది, మన కేసులు కానీ అంతే ఉంచితే ఈ ఈడీ సిబిఐ లాంటి వ్యవస్థలు కూడా మాయన మచ్చని చెప్పేసి ఈ కేసులు కూడా అతి త్వరలో, ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసు కావచ్చు, ఇతను ఆర్థిక పరంగా ఇప్పటికే 43,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ సీజ్ చేశారు ఈడీ.
సో ఇవన్నీ కూడా బయటకు తీసుకొచ్చి అతన్ని అష్టదిగ్బంధం చేసినట్టుగా అతన్ని జైల్లో వేసేసి రాజకీయం కొలాప్స్ అవడమే కాకుండా వ్యక్తి క్యారెక్టర్ కూడా ఎంత నీచమైందో ప్రపంచానికి ఇప్పుడు వెల్లడైంది. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా శిక్ష పడుతుందనేది మాత్రం సుస్పష్టం.
Okay, thank you.
Thank you.